స్వామి కాదు కాదు రండి. ఇక్కడ స్వామి ప్రసాదంగా అర్చకులందరూ ఆశీర్వచనం చేద్దామనుకున్నాము. ఒక్కసారి పైకి రండి స్వామి. ఓం
ఓం బ్రహ్మణ వేద అమృతేనామృతాం పురే.
బ్రహ్మద
ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే మునయ
దేవస్య దేవస్య గృహే గృహే మనయో మనయో గృహే గృహే మనయः
మునయో వదంతి వదంతి మునయో మునయో వదంతి.
వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం
గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎందుకంటే ఈ దేవాలయంలో మనందరం ఇంత ఆనందం పొందుతున్నాము అంటే దేవాలయం చైర్మన్ గారు యాదిరెడ్డి గారు, అలానే సభా హనుమంతరావు గారి కుటుంబం.
దేవానాం కవయ కవయో దేవానాం దేవానాం కవయః
కవయः పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాస
ఎందుకంటే స్వామి మూర్తి ఇంకొకళ్ళు స్థపతి ఉన్నారు, సుబ్బయాచార్య గారు అని ఈ దేవాలయాన్ని స్థాపించి
పార్థివాదయితి పార్థే వాసః.
దేవా ఇదమిదం దేవా దేవా ఇదము
శిల్పిగా ఉన్నటువంటి సుబ్బయాచార్య గారు
ఇదం మే.
సుమనస్య మానో సుమనస్య మానో మే మే సుమనస్య మానో
పవను
మనస్యమానోజమితి విరమనస్యమానోజ మనస్యమానోజమి.
అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ.
దేవా దేవా దివి దివి దేవా.
ఎందుకంటే ఈ రోజున ఈ దేవాలయం ఈ విధంగా ఉన్నది అంటే కారణం మా చైర్మన్ గారు యాదిరెడ్డి గారు.
సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉండాలని, ఇలాగే ధార్మికమైన కార్యక్రమాలు బాగా అందించాలని అందరి ఆశీస్సులు.
మనందరం ఆశీర్వదిద్దాము. అలానే మీరు కూడా అనుకోవాలి తప్పకుండా. ఈ దేవాలయంలో ఎవరు ఏ కోరిక కోరుకున్నా కానీ తప్పకుండా వారి కోరిక నెరవేరాలి అంటే కనుక స్వామి వారికి జరిగే నిత్య పూజా కైంకర్యాలు విధిగా జరగాలి.
ఒక 2 నిమిషాలు శంకర స్వామి గురించి కూడా చెప్పాలి. 25 సంవత్సరాల నుంచి అకుంఠితంగా ఒక తపస్సులాగా ఆయన స్వామిని అర్చిస్తూ ఉన్నారు. అర్చకస్య నమో యోగాలు అర్చకస్యాదిశాయనాలు అభిలోక్యాచ బింబానాం దేవాన్నా సాన్నిధ్యవచ్చది అని అర్చకుడి యొక్క తపస్సు వల్లనే, అతను చేసే పూజ వల్లనే స్వామి వారు పరిపూర్ణంగా బింబంలో ఉంటారు, కొలువై ఉంటారు. KASULANATI Sivasankara Sharma గారు మహా తపస్సుగా ఎంతో నిష్టగా నిత్యము స్వామిని ఆరాధిస్తూ అనేకమైన విశేష పూజలని, అర్చనలని, పూజలని, స్తోత్రాలని, కొత్త కొత్తలన్నీ కూడా ఆయన ఎన్నో గ్రంథాలను చేసుకొని అన్ని పారాయణ చేయిస్తూ, జపాలు చేయిస్తూ ఆ స్వామి.